జాగృతి ప్రేక్షకులందరికీ శుభోదయం. నేను మీ రవీందర్ పటేల్. ప్రముఖ పత్రికలోని ముఖ్యమైన విషయాల గురించి చూద్దాం ఒకసారి. ఈనాడు తీసుకున్నట్టయితే పరిమితము, అంతర్జాతీయ విద్యార్థులకు విద్యా పరిమితులను తగ్గిస్తున్న కెనడా ప్రభుత్వము. విద్యార్థులకు కొంచెం నిరాశ ఇది ఈ విషయం అయితే. ఎందుకంటే ఎవరైతే ఉన్నత చదువుల కోసం వేరే దేశాలకు వెళ్ళాలనుకున్న వాళ్ళకు కొంచెం ఇది కష్టంతో కూడుకున్న వార్తనే. 35% తగ్గించారు. అదేవిధంగా ఇంకో సంవత్సరం తర్వాత ఇంకో 10% తగ్గిస్తారట. అంటే ప్రతిసారి కూడా కొంచెం తగ్గడానికి ఆస్కారం ఉంది. కాబట్టి విద్యార్థులు ఒకసారి ప్రత్యామ్నాయ ఏర్పాట్లు కానీ, లేకుంటే దీని మీద ఇంకా కొంచెం ఫోకస్ ఎక్కువ పెట్టి చదువుకోవడం కానీ చూసుకుంటే బాగుంటుంది. అదేవిధంగా బంధాలు నేర్పే బడి అని ఇంకో వార్త. ఇది ఏంటంటే ఫ్యామిలీకి మ్యారేజ్ కౌన్సిలింగ్ పేరుతో మహిళా విశ్వవిద్యాలయంలో కోర్సు. ఇప్పుడు బంధాలు ఎట్లున్నాయంటే అంతా డిజిటల్ యుగం కాబట్టి ఇంతకుముందు బంధాల మీద చాలా అంటే ఉమ్మడి కుటుంబాలు ఉండి వాళ్ళ కుటుంబ పరిస్థితులు అందరు ఏంటంటే ఉమ్మడి కుటుంబంలో రిలేషన్షిప్ మీద ఎక్కువ అవగాహన ఉంటుండే. ఇప్పుడు ఏంటంటే ఎవరి వారు విడిపోయి ఎంత పెద్ద కుటుంబం ఉన్నా విడిపోయి వేరువేరుగా ఉంటారు కాబట్టి బంధాలన్నీ యాంత్రికం అయిపోయింది. కాబట్టి దాని మీద ఆ బంధాలను కూడా నేర్చుకోవడానికి విశ్వవిద్యాలయం ఒకటి ఏర్పాటు చేయడం జరుగుతుంది. దాన్ని కూడా నేర్చుకుంటే బాగుంటుంది. ఎందుకంటే ఇక ముందు జీవితంలో ఏదైతే కుటుంబం ఏర్పడుతుందో ఆ కుటుంబంలో కలిసి ఉండాలి అంటే చిన్న చిన్న సమస్యలు వస్తున్నాయి. ఈ మధ్యలో పెళ్లి కాగానే సమస్యలు వస్తున్నాయి, విడిపోవడానికి ఆస్కారం ఉంటుంది, చిన్న దాని మీద విడిపోతున్నారు. కాబట్టి అటువంటి దాన్ని కూడా విడిపోకుండా బాగుండాలనే ఉద్దేశంతో ఈ కళాశాల ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదేవిధంగా నైపుణ్య శిక్షణకు పెద్దపీట, స్కిల్ యూనివర్సిటీకి 150 ఎకరాలు 100 కోట్లు కేటాయించాం. కార్పస్ ఫండ్ ఏర్పాటుకు భవనాలు నిర్మించుకొని చొరవ చూపాలి. బోర్డు సభ్యులు పారిశ్రామికవేత్తల సమావేశంలో సీఎం రేవంత్ రెడ్డి. ముఖ్యమంత్రి ఆలోచనలో దార్శనికత ఆనంద్ మహీంద్రా. ఓకే, పిల్లలందరూ నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు శిక్షణ అవసరము. అందరూ చదువుకుంటారు తప్ప ఉద్యోగాలు ఎవరికి లేవు. శిక్షణ కాబట్టి నైపుణ్యం ఉంటే ఈ స్కిల్ డెవలప్మెంట్లో వాళ్ళకి జాబ్స్ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. నిరుద్యోగం అనేది కొంచెం తీరుతుంది. ఈ విధంగా ఆలోచించేందుకు ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలపాల్సిందే. అదేవిధంగా విమానాశ్రయాల నిర్మాణానికి వేగంగా చర్యలు తీసుకోండి. ఆయిల్ ఫామ్ టన్నుకు కనీసం 25,000 మద్దతు కల్పించాలి. రాష్ట్ర సమస్యలపై ముగ్గురు కేంద్ర మంత్రులతో తుమ్మల భేటీ. ఓకే, మంచి ఆలోచనని. విమానాశ్రయం నిర్మాణం ఎక్కువ జరిగినప్పుడు ప్రయాణాలు పెరుగుతాయి, దాంతోపాటు వ్యాపార సంబంధాలు కూడా పెరుగుతాయి, దాంతోపాటుగా కొంచెం నిరుద్యోగులకు కూడా ఉద్యోగాలు వస్తాయి. అదేవిధంగా ఇంకో వార్త తీసుకున్నట్టయితే కాళేశ్వరంపై నాటి మంత్రివర్గ నిర్ణయాలు కావాలి, తీర్మానాలు ఇవ్వండి, ప్రభుత్వాన్ని కోరిన జస్టిస్ ఘోష్ కమిషన్. వాస్తవమే, అంటే దాంట్లో జరిగిన లోటుపాట్లు కానీ ఏదైనా కానీ ఏది తెలవాలన్నా అప్పటి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు కూడా బయట బహిర్గతమైతే ఏం జరిగింది లోపాలను కూడా ఒకసారి చూసి క్షుణ్ణంగా పరిశీలించి దాని మీద చర్య తీసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. అదేవిధంగా లోటుపాట్లను పరిశీలించి ఇక ముందు జరగకుండా కూడా జాగ్రత్త పడే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఇంకో వార్త చూసినట్టయితే గోవాలో జానీ మాస్టర్ అరెస్ట్, తెలంగాణ నలుదిశల సూపర్ వైద్యం అందిస్తాం, మంత్రి దామోదర్ రాజనరసింహ, నర్సంపేట వైద్య కళాశాల ఆసుపత్రి ప్రారంభం, మిషన్ భగీరథలో 20,000 కోట్లు అవినీతి, పొంగులేటి. మిషన్ భగీరథలో అవినీతి జరిగిందంటున్నారు కాబట్టి పొంగులేటి గారు అదేవిధంగా దీని మీద క్షుణ్ణంగా ఎంక్వైరీ చేయించి ఈ ప్రజాధనం దుర్వినియోగం కాకుండా కాపాడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి దీనిపైన దృష్టి సారించాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా దామోదర నరసింహ ఏదైతే నర్సంపేటలో వైద్య కళాశాల ఆసుపత్రి ప్రారంభించారు, ఆసుపత్రి ప్రారంభించడం ఎంతైతే అవసరం ఉందో ప్రజా ఆరోగ్యం మీద దృష్టి సారించేందుకు గౌరవ మంత్రులకు ధన్యవాదాలు తెలుపుతూ అక్కడ డాక్టర్లను కానీ స్టాఫ్ను కానీ చాలామందిని అంటే రిక్రూట్మెంట్ అనేది ఫుల్ఫిల్గా చేసినట్టయితే ప్రజలకు ఏదైతే మీరు అనుకున్నారో అది పరిపూర్ణంగా అందుతుంది. ఎందుకంటే మనం నిన్న ఒక వార్త చూసినాము, ఒక ఆసుపత్రిలో డాక్టర్ లేకపోవడం వల్ల అక్కడున్న సిస్టర్సు వాళ్ళు ఆ ప్రెగ్నెంట్ లేడీని కాలుతోటి తొక్కమని ఇట్లా ప్రెస్ చేసి వాళ్ళు అంటే ఇష్టం వచ్చినట్టు చేయడం వల్ల అక్కడ చిన్న పాప ఏదైతే పుట్టిన పిల్ల ఉందో ఆమె చనిపోవడం జరిగింది. కాబట్టి దాన్ని కూడా ఒకసారి దృష్టిలో పెట్టుకొని ఇక ముందు ఇటువంటి జరగకుండా కొంచెం కఠిన చర్యలు తీసుకుంటారని చెప్పేసి కోరుతున్నాను. అదేవిధంగా పారని కాల్వ పారిన యోచన, ఎత్తిపోతల పథకం కాలువలు పూడుకుపోయి చివరి ఆయకట్టుకు నీరందక పంటలు ఎండిపోయేవి. విసుగు చెందిన కర్షకులు తమ ఆలోచనను పదునుపెట్టి సొంతంగా పైపులను ట్యాంకులను నిర్మించుకొని సాగునీటి కాలకు సాకారం చేసుకున్నారు. నిజామాబాద్ జిల్లాలో గోదావరి నుంచి పొలాలకు నీరు అందడానికి 2010లో ప్రభుత్వం సిద్ధాపూర్ ఎత్తిపోతల పథకాన్ని ప్రారంభించింది. నది ఒడ్డున మోటార్లు ఏర్పాటు చేసి పైప్ లైన్ల ద్వారా కాలువలోకి నీటిని అందించి నందిపేట, ఆలూరు మండలంలోని సిద్ధాపూర్, దేగాం, మంథని, ఆలూరు గ్రామాల శివారుకు సుమారు 2200 ఎకరాల ఆయకట్టుకు నీరందించేది. రాను రాను నిర్వహణ లేకపోవడం వల్ల నీరందడం కష్టమైంది. దీంతో రైతులు 5 నెలల క్రితం ప్రధాన పైప్ లైన్ నుంచి అర కిలోమీటర్ మేగా ప్రత్యేక పైప్ లైన్ వేసుకొని దాన్ని ట్యాంకుకు అనుసంధానం చేశారు. ఆ ట్యాంకు చుట్టూ పైపులు బిగించుకొని పొలాలకు నీరు పారించుకుంటున్నారు. ఇలా మొత్తం 3 ట్యాంకులు ఏర్పాటు చేసుకున్నారు. ఒక్కో ట్యాంకుకు ఒక 10 మంది వరకు రైతులు వినియోగించుకుంటున్నారు. అయితే ఏదైతే నిర్వహణ లేదు, ఆ నిర్వహణ మీద కూడా ప్రభుత్వం వారు దృష్టి సారించినట్టయితే రైతులు ఈ ఇబ్బంది పడాల్సిన అవసరం లేకుండా ఉండే రైతులు ఇంకా ఆయకట్టు ప్రతి ఆయకట్టు కూడా నీరు అందేది. మధ్యలో కొన్ని రోజులు లేకపోవడం వల్ల రైతులు ఈ నిర్ణయానికి వచ్చారు. కాబట్టి ఏదన్నా ఒకటి స్టార్ట్ చేసే ముందు దాని నిర్వహణ కూడా చాలా ఇంపార్టెంటే. కాబట్టి నిర్వహణ చాలా ముఖ్యము. కాబట్టి ప్రభుత్వం వారు, అధికారులు ఏదైతే కార్యక్రమం మొదలుపెట్టారో దాన్ని మొదలుపెట్టింది ప్రతిదీ కూడా అందే విధంగా చూసుకున్నట్టయితే ఈ నిర్వహణ లోపం లేకుండా ఉంటే ఈ ఇబ్బంది వచ్చేది కాదు. వైద్య సేవలకు డిజిటల్ హంగు, ప్రత్యేక గుర్తింపు సంఖ్య, బార్ కోడ్తో హెల్త్ కార్డులు, సమాచార సేకరణకు త్వరలో కార్యాచరణ. ఇది మంచి ఆలోచన. ప్రజా ఆరోగ్యం మీద ప్రతి ఒక్కరి డాటా అన్నది ఏదైతే ఉందో వాళ్ళందరికీ ఎవరి ఆరోగ్యం గురించి ఒకసారి కోడ్ నెంబర్ ఉంటుంది. ఆ డాటా కొట్టినట్టయితే గతంలో నుంచి ప్రస్తుతానికి వరకు కూడా ఏదైతే డాటా రికార్డ్ అయి ఉందో దాంట్లో తెలిసిపోతుంది. అంటే ఏ జబ్బు ఏ మనిషికి ఎప్పుడెప్పుడు ఏం వాడిండు, ఏం జబ్బు ఉండి అన్నది మనం చెప్పాల్సిన అవసరం లేకుండా మనం మర్చిపోయినా కానీ ఆ కంప్యూటర్లో ఫీడ్ అయి ఉంటుంది కాబట్టి అది ఈజీగా తెలిసిపోతుంది. కాబట్టి ఇక ముందు చేసే వైద్యానికి గతంలో మీకున్న సమస్యలకు ఏ వైద్యం చేయాలన్నది కూడా డాక్టర్ గారు నిర్ణయం తీసుకోగలుగుతారు. కాబట్టి ఇది స్వాగతించాల్సిన విషయమే. అదేవిధంగా ఇంకో సాక్షి పేపర్ తీసుకున్నట్టయితే దాంట్లో ముఖ్యంగా వెండితెరపై డర్టీ పిక్చర్, తెలుగు చిత్ర పరిశ్రమలో లైంగిక వేధింపుల కలకలం, కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్పై ఆరోపణలు, అరెస్టుతో దుమారం, తమకు హేమా కమిటీ కావాలంటూ వెల్లువెడుతున్న డిమాండ్లు, వెలుగులోకి రాని the voice of women committee నివేదిక, ప్రభుత్వం స్పందించాలంటూ వినతులు, జానీ మాస్టర్ బాధితురాలికి మద్దతుగా నిలిచిన గాయని చిన్మయి, సినీ పెద్దలు ఇప్పటికైనా త్రివిక్రమ్ శ్రీనివాస్ ప్రశ్నించాలన్న నటి పూనం కౌర్, జానీ మాస్టర్ అరెస్ట్ నేపథ్యంలో ఎక్స్లో నటుడు జనసేన నేత నాగబాబు పోస్టులు, గోవాలో అదుపులోకి తీసుకున్న పోలీసులు, పాస్పోర్ట్ స్వాధీనం, ట్రాన్సిట్ వారెంట్పై హైదరాబాద్కు, కోర్టులో హాజరుపరచనున్న పోలీసులు, సోమవారం కస్టడీ పిటిషన్ దాఖలు సన్నాహాలు. ఈ సినీ పరిశ్రమ గురించి అయితే మహిళలపైన జరుగుతున్న అత్యాచారాలు ఎక్కువ ఉన్నాయి. అందులో ఈ సినీ పరిశ్రమ కూడా చాలామంది లోపల ఇంతకుముందు కూడా చాలాసార్లు వచ్చింది. కాకపోతే ఇక ముందు రాకుండా సినీ పరిశ్రమనే కాదు, మహిళలపైన ఎక్కడ కూడా ఏ సమస్య రాకుండా మహిళలను కించపరిచే విధంగా కానీ లైంగిక వేధింపులు కానివ్వండి ఇటువంటి జరగకుండా కఠిన చర్యలు తీసుకున్నట్టయితే ఇక ముందు ఈ సమస్య రాకుండా చేయాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన, పోలీస్ వ్యవస్థ, ఈ యంత్రాంగం అంతా ఉంది. కాబట్టి దీని మీద కొంచెం కఠినాతి కఠిన శిక్షలు తీసుకున్నట్టయితే ఈ సమస్య పునరావృతం కాకుండా ఉంటుంది. ఇప్పుడు జానీ మాస్టర్ ఏంది ఇక్కడ వదిలేసేసి గోవాలో ఉన్నాడు అంటే ఇక్కడి నుంచి అంటే ఆయన భయపడి పారిపోయిండా, కావాలని చేసిండా, మరి అంతా వేరే ఉద్దేశం ఏముంది? పాస్పోర్ట్ కూడా స్వాధీనం చేసుకున్నామంటే పాస్పోర్ట్ తీసుకుని మరి అక్కడి నుంచి ఎక్కడ వెళ్ళిపోయే ఆలోచన ఉండము. గోవా దగ్గర దొరికిండు కాబట్టి సంతోషం. కాబట్టి దీని మీద క్షుణ్ణంగా పరిశీలించి తప్పు జరిగిందా జరగలేదని చూసి న్యాయపరమైన చట్టపరమైన చర్యలు తీసుకుంటే ఇక ముందు ఎవరు చేయకుండా ఉంటారని చెప్పేసి ఆలోచన చేయాలి. అదేవిధంగా బడి ఇక 3D, రాష్ట్రంలో సర్కారీ స్కూళ్ళలో డిజిటల్ విద్యకు ఏర్పాట్లు, వర్చువల్ రియాలిటీ 3D విధానాల్లో పాఠాల బోధన, ప్రైవేటుకు ధీటుగా సర్కారీ బడుల్లో హైటెక్ హంగులు, గతంలోనే రాష్ట్రాలకు కేంద్ర ప్రభుత్వం సూచనలు, రాష్ట్రంలో అమలు చేయడంపై ప్రభుత్వం ఫోకస్, అవసరాలమైన అవసరమైన మౌలిక సదుపాయాలు ఏర్పాట్లపై పరిశీలన, నిపుణులతో పలు దఫాలుగా చర్చలు జరపనున్న అధికారులు. ఓకే, మంచి ఆలోచన. డిజిటల్ యుగంలో అయితే ఇప్పుడు ఏఐ యుగం వచ్చేసింది. అదేవిధంగా ఇప్పుడు 3D కోసం పిల్లలందరికీ కూడా సౌకర్యవంతమైన విద్య అందిస్తారు కాబట్టి దీన్ని కూడా స్వాగతించాల్సిన విషయమే. దీని మీద ప్రభుత్వం ఏదో చొరవ, కేంద్ర ప్రభుత్వం చెప్పింది, రాష్ట్ర ప్రభుత్వం కూడా చొరవ తీసుకోవాలి. ఇంకా ముందు తొందరగా చేస్తే ఇంకా కొంచెం బాగానే ఉంటుందని చెప్పేసి ఆలోచన. అదేపై హైడ్రాపై తేలేది నేడే, చట్టబద్ధతపై నిర్ణయం తీసుకున్న రాష్ట్ర కేబినెట్ వెంటనే ఆర్డినెన్స్ జారీ చేసే అవకాశం ఉంది. వర్షాలు, వరదలు నష్టాలు పరిహారం చెల్లింపులపై చర్చించున్న మంత్రివర్గం కొత్త రేషన్ కార్డులు, హెల్త్ కార్డులపై జారీపై పరిశీలన. ఓకే, అదేవిధంగా ఇంకో వార్త తీసుకున్నట్టయితే కొత్త రేషన్ కార్డులకు అక్టోబర్ 2 నుంచి దరఖాస్తులు. కాబట్టి ఎవరైనా రేషన్ కార్డులో పేర్లు మార్పు అంటే చేర్చే కానీ ఇంకా కొత్త రేషన్ కార్డులకు కానీ దరఖాస్తులు స్టార్ట్ అవుతుంది కాబట్టి వాళ్ళు కూడా ఇది ఏమంటారు దారిద్ర్య రేఖ దిగువన వాళ్ళందరూ కూడా రేషన్ కార్డులు అప్లై చేసుకోండి. అదేవిధంగా స్కూళ్ళకు సెలవులు, దసరా సెలవులు 2 తారీఖు అక్టోబర్ 2 నుంచి 14 వరకు ఇచ్చారు. 15వ తేదీ నుంచి స్కూళ్ళు తెరుచుకోండి. ఇది పిల్లలకు ఆనందదాయకం. అదేవిధంగా ప్రజా జాగృతిలో మెయిన్ హెడ్డింగు జామిలీ అమలైతే ఏదైతే కేంద్ర ప్రభుత్వము జామిలీ ఎన్నికలపై మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ కమిటీ సమర్పించిన నివేదికను కేంద్ర కేబినెట్ గురువారం ఆమోదించడంతో ఆ అంశంపై మరోసారి దేశవ్యాప్తంగా చర్చ మొదలైంది. 2029లో జామిలీ ఎన్నికలు నిర్వహించాలని, అందుకు తగిన సన్నాహాలు ఇప్పటి నుంచే జరపాలని భావిస్తున్న మోడీ ప్రభుత్వం శీతాకాల సమావేశాల్లోనే ఈ మేరకు బిల్లును ప్రవేశపెట్టాలని నిర్ణయించింది. కొత్త విధానం ప్రకారం ఒక ప్రభుత్వం ఏర్పడిన 2 ఏళ్లలోనే పడిపోయి ఎన్నికలు జరపాల్సి వస్తే అప్పుడు ఏర్పడే ప్రభుత్వం 5 ఏళ్లలో మిగిలిన 3 ఏళ్ల కాలం వరకే కొనసాగుతుంది. దీనివల్ల అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టడంపై ప్రతిపక్షాలకు అంత ఆసక్తి ఉండదని రాజకీయ వర్గాలు భావిస్తున్నాయి. అదేవిధంగా ఇంకో వార్త తీసుకున్నట్టే ఇటువంటి వారిని ఎన్నికల్లో ప్రజలు తిరస్కరించాలి. ఇక్కడ రాళ్ళు విసిరే వాళ్ళు, ఉగ్రవాదుల పట్ల సానుభూతి కనబరిచే పార్టీలను ప్రజలు జమ్మూ కాశ్మీర్ మొదటి దశ ఎన్నికల్లో తిరస్కరించారని ప్రధాని నరేంద్ర మోడీ అన్నారు. ఇవాళ ఆయన జమ్మూ కాశ్మీర్ ఎన్నికల సందర్భంగా శ్రీనగర్లో బీజేపీ ఏర్పాటు చేసిన ప్రచార సభలో మాట్లాడారు. రక్షణ శ్రేయస్సుపై ఇస్తున్న మోడీ గ్యారంటీపై ప్రజలు పూర్తిగా నమ్మకం ఉందని ప్రధాని మోడీ తెలిపారు. శ్రీనగర్కు వచ్చిన ప్రజలకు హృదయపూర్వక కృతజ్ఞత చెబుతూ ఇటువంటి వారిని ఎన్నికల నుంచి బహిష్కరించినందుకు సంతోషమే. ఇక ముందు కూడా ప్రజలు ఆలోచించాలా, పార్టీలు ఉన్నాయి, పార్టీలలో ఉన్న పార్టీకి అతీతంగా ఎవరైతే క్యాండిడేట్ ఉన్నారో క్యాండిడేట్ను చూసుకుని ఓట్లు వేయాలని చెప్పేసి ప్రధాని గారు విన్న చెప్పడం జరుగుతుంది. వాస్తవమే. పార్టీ కంటే ముందు వ్యక్తిగతంగా కూడా వ్యక్తిని కూడా చూడండి. ఆ వ్యక్తి ఎంతవరకు మనకు ఉంటే అంటే ఎన్నుకున్న తర్వాత న్యాయం చేయగలరు, ప్రజలకు ఉపయోగపడతాడు అని ఆలోచించి ఆ తరఫున కూడా ఆలోచించినట్టయితే ఉపయోగకరంగా, పబ్లిక్ ఉపయోగపరంగా ఉంటుంది. అదేవిధంగా రాహుల్ను టెర్రరిస్ట్ అన్న కేంద్ర మంత్రిపై కేసు నమోదు జరిగింది. లోక్సభ పక్షనేత, కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీని టెర్రరిస్ట్ అని సంబోధించిన కేంద్ర మంత్రిపై గురువారం కేసు నమోదైంది. కర్ణాటక ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ సభ్యుల్లో ఒకరు బెంగళూరులోని గ్రేహౌండ్స్ పోలీస్ స్టేషన్లో కేంద్ర మంత్రిపై ఫిర్యాదు చేశారు. అయితే ఇప్పుడు ఎవరైతే ఫిర్యాదు చేశారో గతంలో ఇతను కాంగ్రెస్ ఈ దేశంపై ఏమాత్రం ప్రేమ లేదు, అందువల్లే విదేశాలకు వెళ్ళేటప్పుడల్లా మన దేశాన్ని వక్రీకరించి మాట్లాడుతుంటారు. రాహుల్ చేసిన వ్యాఖ్యలను మోస్ట్ వాంటెడ్ పీపుల్, ఏర్పాటువాదులు, బాంబులు, తుపాకులు, బుల్లెట్ల తయారీ నిపుణులు మాత్రమే అభినందిస్తారు. వాళ్ళు కూడా రాహుల్ మాట్లాడినట్లే మాట్లాడతారు. అలాంటి వ్యక్తులు రాహుల్ మద్దతు తెలుపుతున్నారంటే దేశంలో నెంబర్ 1 టెర్రరిస్ట్ ఆయనే అవుతారు అని బిట్టు సంచలన వ్యాఖ్యలు చేశారు. విమానాలు, రైళ్లు, రోడ్లు పేల్చేసేందుకు కుట్రలు పన్నే ఈ దేశ శత్రువే రాహుల్ గాంధీకి మద్దతు ఇస్తుంటుందని బిట్టు విమర్శించారు. దేశానికి అతిపెద్ద శత్రువును పట్టుకునేందుకు రివార్డును ఏదైనా ఉంటే ఆ వ్యక్తి రాహుల్ గాంధీ ఏనని అభిప్రాయాన్ని చెప్పారు. ఈ ఏడాదిలో లోక్సభ ఎన్నికలకు ముందు బిట్టు కాంగ్రెస్ పార్టీ విడిచి బీజేపీలో చేరారు. ఇప్పుడు ఏముంది, ఆయన కాంగ్రెస్ పార్టీని విడిపించి బీజేపీలో చేరిన మనిషి రాహుల్ గాంధీ వారి పైన విమర్శ చేయడం అన్నది ఆలోచించాల్సిన విషయమే. ఎందుకంటే రాహుల్ గాంధీ గురించి వాళ్ళ కార్యకర్తనే వెళ్ళింది ఇప్పుడు మొన్ననే కదా, ఎలక్షన్ల కంటే ముందు వెళ్ళినట్టున్నాడు ఎలక్షన్ టైంలో. మరి దాని గురించి మరి ఇక ఆలోచించాలి, ప్రజలు కూడా ఆలోచించుకోవాలి. అంటే విమర్శించేటప్పుడు కూడా ఆలోచించి విమర్శించండి. ఎందుకంటే విమర్శ సద్విమర్శ లేకుండా ఉండాలి తప్ప మరీ ఈ విధంగా ఉంటే కూడా కరెక్ట్ కాదు. ఆలోచించి ఏదో వాక్ స్వాతంత్రం ఉంది కదా అని చెప్పేసి ఏది పడితే అది వాగడం కూడా కరెక్ట్ కాదు. కాబట్టి విమర్శ అంటే సౌహృద వాతావరణంలో ఉండాలా, విమర్శ ఎట్లుండాలి, ప్రజలకు ఉపయోగపడే విధంగా ఉండాలి తప్ప మరీ అంత వ్యక్తిగతంగా తీసుకోవడం కూడా కరెక్ట్ కాదని చెప్పేసి అనుకుంటున్నాం. అదేవిధంగా మౌనవ్రతంలో మాజీ ముఖ్యమంత్రి, మరి ఈ మౌనం ఎటు దారి తీస్తుందో చూడాలి. ఎందుకంటే తన మౌనం ఉన్నప్పుడల్లా ఏదో ఒకటి సంచలనం జరుగుతూ ఉంటుంటే మరి ఈసారి ఏం చేస్తాడా? ఆయన మాట్లాడిన సంచలనమే, మాట్లాడకున్న సంచలనమే. అసలు ఆయన మౌనమే ఒక భారీ కార్యాచరణకు తలపిస్తుంది. మరి తెలంగాణలో రాజకీయ రణరంగాన్ని తలపిస్తుంటే ఆయన ఎందుకు మాట్లాడలేదు? రాష్ట్ర సాధకుడిగా పేరొందిన వ్యక్తి ఇప్పుడెందుకు మునిలాగా మారిపోయారు? బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ గురించి పార్టీ వర్గాల్లోనే కాదు యావత్ తెలంగాణ ప్రజానీకంలో జరుగుతున్న చర్చ ఇది. ఇంతకీ ఆయన సైలెన్స్ దేనికి సంకేతం? అందరికీ రాజకీయాలంటే గేమ్ కావచ్చు, కేసీఆర్ మాత్రం రాజకీయం అంటే ఒక టాస్క్. ఈ మాటలు గతంలో స్వయంగా కేసీఆర్ చెప్పినవే. కేవలం మాటలు కాదు, రాజకీయాల విషయంలో ఆయన చేతులు కూడా అలాగే ఉంటాయి. వాస్తవమే, కేసీఆర్ గారు రాజకీయ దురంధరుడే. ఆలోచనలు ఏ రకంగా ఉంటాయంటే ఆయన కొంచెం చాణక్య నీతి కేసీఆర్ గారికే ఉన్నది కాబట్టి ఈ మౌనం వెనుక ఏంది అన్నది కాలం తెలుపుతుంది, కొంచెం సమయం తీసుకుంటుంది కాబట్టి చూద్దాం ఏం జరుగుతుందా అన్నది వేచి చూడాల్సిందే మనము. అదేవిధంగా ఇంకో వార్త ఇంకో హెడ్లైన్ తీసుకున్నట్టయితే టీఆర్ఎస్ పార్టీ ఆఫీస్ కూల్చివేతకు సిద్ధమవుతున్న అధికారులు. తెలంగాణ టీఆర్ఎస్ పార్టీకి తెలంగాణ హైకోర్టు షాక్ ఇచ్చింది. 15 రోజుల్లో నల్గొండ జిల్లా పార్టీ ఆఫీసును కూల్చేయాలని మున్సిపల్ అధికారులకు ఆదేశాలు జారీ చేసింది కోర్టు. తమ పార్టీ ఆఫీసును కూల్చేయకుండా రెగ్యులరైజ్కు అనుమతించాలని బీఆర్ఎస్ పార్టీ దాఖలు చేసిన పిటిషన్ను హైకోర్టు కొట్టేసింది. ముందస్తు అనుమతి లేకుండా నిర్మించిన బీఆర్ఎస్ పార్టీ ఆఫీసును కూల్చేయాలని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి పలుమార్లు మున్సిపల్ అధికారులకు ఆదేశించిన నేపథ్యంలో బీఆర్ఎస్ హైకోర్టును ఆశ్రయించింది. అయితే కోర్టు బీఆర్ఎస్కు చుక్కెదురైంది. హైకోర్టు ఆదేశాలతో బీఆర్ఎస్ జిల్లా కార్యాలయాన్ని కూల్చేందుకు అధికారులు సిద్ధమవుతున్నారు. నల్గొండ జిల్లా కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ జిల్లా ఆఫీస్ ఉంది. దీన్ని 15 రోజుల్లో కూల్చివేయాలని హైకోర్టు ఇచ్చిన ఆదేశాలతో బీఆర్ఎస్ శ్రేణులు షాక్కి గురవుతున్నారు. వాస్తవమే, ఇప్పుడు ఏదైతే ఉందో ఎక్కడైతే అనుమతులు లేకుండా కూలగొట్టాలనుకున్నామో, ఇప్పుడు ఏదైతే మనకు రేరా దాంట్లో జరుగుతుందో అదేవిధంగా మిగతా దాంట్లో కూడా ఏదైతే ఉన్నాయో అటువంటి దాన్ని మనం అవలంబించిన తర్వాతనే మిగతా వాళ్ళకి చెప్పేటట్టు ఉండాలి. కాబట్టి ఇట్లా రాజకీయాలకు అతీతంగా ఏదైతే ఇల్లీగల్ ఉందో దాన్ని తీసేయడం జరుగుతుంది. దీన్ని కూడా మనం స్వాగతించాల్సిందే. అదేవిధంగా యూపీలో వర్ష బీభత్సాహం, ఆగ్రా వీధుల్లో పడవల్లో ప్రయాణం, నీట మునిగిన ఇండ్లు, షాప్స్. పాపం ఇదైతే కొంచెం బాధాకరమైన విషయమే. అక్కడ వర్షం ఎట్లా అంటే 11 గంటలు ఎడతెరిపి లేకుండా కురిసింది వర్షం. ఇప్పుడు మన దగ్గర తెలంగాణలో కురిసింది, దాని తర్వాత ఆంధ్ర అయిపోయింది, ఇప్పుడు యూపీకి వెళ్ళిపోయింది. ఇక వర్షం కాబట్టి అక్కడ ఉన్న ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది, ప్రజలకు సహాయ సహకారాలు కూడా అందిస్తుంది. కాబట్టి అక్కడ ఎవరైతే ప్రజలు ఉన్నారో ప్రకృతితోటి ఆటలాడుకోవాల్సిన అవసరం లేదు. ప్రకృతికి కోపం వచ్చింది అంటే ప్రకృతి విలయతాండవం సృష్టిస్తుంది తప్ప ఏం లేదు. కాబట్టి ప్రజలందరూ కూడా మొక్కలు నాటండి అని చెప్పినాము, ఇందాక మనం అనుకున్నాము, మొక్కలు నాటండి, ప్రకృతిని కాపాడండి, ప్రకృతి మనల్ని కాపాడుతుంది. ఇంతకుముందు మనము గతంలో తీసుకున్నట్టయితే పెద్ద మనుషులు ఉండేరు, వనదేవతలకు పూజలు ఎట్లయితే చేస్తున్నామో అదేవిధంగా పొలాలు కూడా మనం పూజ నాటేసేటప్పుడు కానీ కోసేటప్పుడు కానీ పూజలు చేస్తూ ఉంటాం. ఎందుకు? ప్రకృతి కూడా దేవుడే కాబట్టి ప్రకృతిని కూడా మనం పూజించాలి. కాబట్టి అక్కడ ప్రకృతి కోపం వచ్చినప్పుడు ఏం చేయలేము, అయినా మన జాగ్రత్త మనం ఉండడం అనేది అవసరం. అక్కడ ప్రభుత్వం వారు చర్యలు తీసుకుంటారు, సంతోషం. అదేవిధంగా మంత్రి సీతక్కపై సొంత పార్టీలోనే విమర్శలు, గతంలో బాగానే పనిచేసింది, ఈసారి కొంచెం మమ్మల్ని పట్టించుకుంటలేదు కాబట్టి అని చెప్పేసి వాళ్ళ సొంత కార్యకర్తలే కొంచెం విమర్శిస్తారు. దీని గురించి మరి సీతక్క గారు ఏం చెప్తారో చూద్దాం. అదేవిధంగా హుజూర్ నగర్ దవాఖానలో దారుణం, నిండు గర్భిణి కడుపుపై తొక్కి ప్రసవం.
ఇదైతే కొంచెం వేగమైన చర్యనే. అక్కడున్న అధికారులు ఎవరైతే ఉన్నారో దీని మీద స్పందించి ఇక ముందు ఇటువంటిది కాకుండా గట్టి చర్యలు తీసుకుంటూ ఈ చర్యకు పాల్పడ్డ వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళను కఠినంగా శిక్షించాల్సింది అవసరం ఎంతైనా ఉంది. ప్రజలకు నమ్మకం కల్పించాలి, ఆసుపత్రి అంటేనే నమ్మకం కల్పించాల్సింది. అలా కాకుండా ఈ రకంగా అక్కడున్న స్టాఫ్ చేయడం అన్నది చాలా దారుణమైన విషయం. దీనిపైన అక్కడున్న గౌరవ కలెక్టర్ గారు, మిగతా డిఎంహెచ్ఓ గారు కానీ స్పందించు దానిపైన చర్య తీసుకోవాలని చెప్పేసి కోరుతున్నాం. అదేవిధంగా యువత పెడదారి పడుతుంది. డ్రగ్స్ సరఫరా చేస్తూ పట్టుబడ్డ ఇంజనీరింగ్ విద్యార్థులు హైదరాబాద్లో జరిగింది. ఇది మరీ దారుణం. విద్యార్థులు జలసాలకు అలవాటు పడి ఈ రకంగా పెడదారి పడుతూ ఈ రకంగా తయారవుతున్నారు. కాబట్టి ఇప్పుడు తల్లిదండ్రులు ఏమనుకుంటారంటే మా పిల్లలు చదువుతున్నారు కదా అని చెప్పేసి తల్లిదండ్రులు అనుకుంటారు. కానీ అక్కడ పోయిన తర్వాత పిల్లలు ఏం చేస్తున్నారో ఎవరు కూడా తెలియదు. కాబట్టి యువత ఆలోచించాలా, నష్టపోయేది మీ భవిష్యత్తు మొత్తం అంధకారం అవుతుంది. కాబట్టి పిల్లలు చదువుపైన దృష్టి పెట్టండి. ఇటువంటి జలసాలకు అలవాటు పడ్డారంటే మీ జీవితం మొత్తం అంధకారమే. మళ్ళీ రేపొద్దున ఏ ఉద్యోగం రాదు, ఎక్కడ కూడా మీకు భవిష్యత్తు అనేది శూన్యం ఉంటుంది. కాబట్టి జలసాలకు అలవాటు పడకండి, కష్టపడండి, కష్టపడి చదవండి. చదివిన తర్వాత ఆటోమేటిక్గా మీకు జాబ్ వచ్చినప్పుడు మీరు హాయిగా మీ బతుకు బతకడానికి మంచిగా బతకొచ్చు, ఇబ్బంది ఏం లేదు. కానీ ఇప్పుడే మీరు జలసాకు అలవాటు అయిపోతే రేపు కష్టమయ్యేది మీ. ఇప్పుడు మీ పరువు, తల్లిదండ్రుల పరువు తీసిండ్రు, మీ పరువు, మీకు లైఫ్ లేదు, తల్లిదండ్రులకు మాత్రం మొత్తానికి రోడ్డుకి ఇచ్చినట్టు అవుతారు. కాబట్టి మీ తల్లిదండ్రుల కోసమన్నా మీరు మీ యొక్క భవిష్యత్తు మీద దృష్టి సారించాలని చెప్పేసి నేను కోరుతున్నా. అదేవిధంగా కేటీఆర్ మాకు నీతులు చెప్పాల్సిన అవసరం లేదని చెప్పేసి కాంగ్రెస్ వారు చెప్తున్నారు. ఏంటంటే బీసీ కులగణకు కాంగ్రెస్ ప్రభుత్వం కట్టుబడి ఉందని విప్ ఆది శ్రీనివాస్ స్పష్టం చేశారు. గురువారం మీడియాతో మాట్లాడుతూ బీసీ కులగణ మీద కేటీఆర్ మాకు నీతులు చెప్పాల్సిన అవసరం లేదు అంటూ ఘాటుగానే వ్యాఖ్యలు చేశారు. పార్లమెంట్ ప్రధాన ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ అనేక సందర్భాల్లో ఎంత జనాభా అంత జనాభా, ఎంత జనాభా అంత వాటా అని చెప్పారన్నారు. అసెంబ్లీలో ఇప్పటికే బీసీ కులగణ బిల్లు ప్రవేశపెట్టడం జరిగిందన్నారు. బీసీ కులగణ కోసం జీవో విడుదల చేశారని, త్వరలోనే కులగణ జరుగుతుందని సీఎం చెప్పారన్నారు. 42% రిజర్వేషన్కు తమ ప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు. మేము అడిగితే చేశారని చెప్పుకునే కుటిల బుద్ధితో వ్యవహరిస్తున్నారు. 10 ఏళ్లలో కులగణ చేయలేని ఆలోచన ఎందుకు మీకు రాలేదు? BRS president, working president, assembly ప్రతిపక్ష నేత పదవుల్లో బీసీలు ఎవరు లేరు. మీలాగా తండ్రిచాటు కొడుకుగా, మామచాటు అల్లుడుగా రేవంత్ రెడ్డి ఎదగలేదు అంటూ విమర్శించారు. ఓకే, గతంలో వాళ్ళు చేయలేదు, ఈసారి అయితే వీళ్ళు చేస్తూ ఉంటారు కాబట్టి సంతోషం. ఇది బీసీలకు ఒక వరమే అనుకోవాల్సింది. కాకపోతే అది కూడా జర తొందరగా అయితే ఇంకొంచెం ఎవరైతే బీసీలు ఉండరో వాళ్ళు కొంచెం సంతోషపడతారు. కాకపోతే ఏంటంటే ఆ రకంగా ఆ సైడ్ ఆలోచన చేయడం అన్నది ఓకే, ఇప్పుడున్న ప్రభుత్వం చేస్తుంది కాబట్టి సంతోషించాల్సిందే. అదేవిధంగా మేడారం అడవుల్లో అద్భుతం, ఆ విధ్వంసాన్ని ముందే పసిగట్టాయా?
ములుగు జిల్లా తాడ్వాయి మండలంలోని మేడారం అడవుల్లో ఇటీవల వేలాది చెట్లు నేలకొరిగాయి. ఎన్నో వేల సంవత్సరాల నాటి చెట్లు కూడా కూకటి వేళ్లతో సహా కూలిపోయాయి. దాదాపు 500 ఎకరాల్లో 50,000కు పైగా చెట్లు ధ్వంసమయ్యాయని అటవీశాఖ అధికారులు చెబుతున్నారు. ఎప్పుడూ లేని విధంగా గాలులు విరుచుకుపడ్డాయి. ఆగస్టు 31 సాయంత్రం 5 గంటల 30 నిమిషాల నుంచి 7 గంటల 30 నిమిషాల వరకు, అంటే 2 గంటల వ్యవధిలోనే ఈ విధ్వంసం చోటు చేసుకుంది. కొండాయి నుంచి మేడారం మీదుగా తాడ్వాయి మండలం కోనేపల్లి వరకు చెట్లన్నీ నేలకూలాయి. ఈ విధ్వంసంలో అటవీలో ఉండే అరుదైన వృక్షాలు కూడా విరిగిపోయాయి. అక్కడ జంతువులు, పక్షులు హాని జరిగినట్లు ఆనవాళ్ళు ఏం కనిపించలేదు. ఇంత పెద్ద విపత్తులోనూ ఒక్క జంతువు కానీ ఒక పక్షి కానీ గాయపడినట్లు, చనిపోయినట్లు వెలుగు చూడలేదని అటవీ అధికారులు చెప్తున్నారు. ఏటూరు నాగారం అభయారణ్య పరిధిలో చాలా జంతువులు, పక్షులు ఉంటాయి. జింకలు, ఎలుగుబంట్లు, కుందేళ్లు, అడవి దున్నలు, కొండగర్రలు, అడవి పందులు, పక్షులు ఉంటాయి. వీటిలో ఏ ఒక్కటి కూడా గాయపడినట్లు, చనిపోయినట్లు ఆనవాళ్ళు లేవని అటవీశాఖ అధికారులు చెప్తున్నారు. ఇది సంతోషించే విషయమే. ఒక రకం బాధ, చెట్లు పడిపోయినాయన్నది బాధపడాలి. అదేవిధంగా ఎక్కడ కూడా ఏ జంతువు కానీ పక్షులు కానీ చనిపోలేదు, గాయపడలేదు అంటే వాయి ముందే పసిగట్టినట్టున్నాయి. అంటే భగవంతుడు ఇచ్చిన వరమే వాటికి. ప్రకృతి విధ్వంసాల గురించి, భూకంపాల గురించి కానీ జంతువులకు తెలిసినంత క్షుణ్ణంగా మనుషులకు మాత్రం తెలియదు. అంటే జంతువులు ఎంత అంటే భగవంతుడు ఇచ్చిన అదృష్టమే అనుకోవాల్సింది తప్ప మనదేం లేదు. కాబట్టి అక్కడ అది జరగనందుకు సంతోషపడాల్సిందే. దాంతోపాటు చెట్లు పోయినందుకు కొంచెం బాధపడాల్సిందే. మళ్ళీ చెట్లు అక్కడ నాటుతారు అనుకుంటున్నా. అంటే నాటాల్సింది అవసరం ఎంతైనా ఉంది. పోయిన చెట్లన్నీ ఏదైతుందో తీసేసి మళ్ళీ ప్రకృతి వనం అక్కడ పెంచాల్సిందే. కాబట్టి ఆ సైడు ప్రభుత్వం ఆలోచించి మొక్కలు నాటాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మొక్కలు నాటండి, పర్యావరణాన్ని కాపాడండి. పొల్యూషన్ తగ్గించాలంటే కూడా ఎట్లాగా అన్ని బండ్లు ఇప్పుడు వెహికల్స్ ఎక్కువైతున్నాయి. అందుకని చెప్పేసి ఇప్పుడు బ్యాటరీ వెహికల్స్ వస్తున్నాయి, అంటే పొల్యూషన్ తగ్గించడానికి. కానీ చాలా ఇళ్లలో ఏసీలు వచ్చేస్తున్నాయి, దానివల్ల కూడా పొల్యూషన్, ఫ్రిడ్జ్లు ఉన్నాయి, పొల్యూషన్ పెరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు మొక్కలు నాటండి. ఏదో ఒక ఒకేషన్, అంటే మన పుట్టినరోజు కావచ్చు, పెళ్లి రోజు కావచ్చు, సమ్ ఏదైనా అదర్ డే, ఏదో డే అయినా పర్లేదు, కానీ మొక్కలు నాటడానికి స్థలం ఉంది అంటే కొంచెం మొక్క నాటడానికి ప్రయత్నం చేయండి. మొక్కలు నాటండి. నాటినట్లయితేనే ఫ్యూచర్లో మనం తరం అయిపోయినా ముందు తరాల కోసం, భవిష్యత్తు కోసమైనా మొక్కలు నాటండి, పర్యావరణాన్ని కాపాడండి. రైట్. అదేవిధంగా అందరికీ నమస్తే. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.